అసలు మనుషులేనా వీళ్ళు? ఈ స్కామ్ గురించి ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అవ్వాలి. సో మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యేలాగైతే షేర్ చేయండి. అట్లీస్ట్ కొంతమందినైనా కాపాడుకుందాం. బెంగళూరుకి చెందినటువంటి ఒక ఆవిడకి స్కామర్స్ కాల్ చేసి ఆవిడని నైన్ అవర్స్ పాటు డిజిటల్ అరెస్ట్ చేసి ఆవిడ దగ్గర డబ్బులు కొట్టేయడమే కాకుండా ఆవిడని బట్టలు తీసేలా చేసి ఆ వీడియో రికార్డ్ చేసి వాటిని నెట్ లో అప్లోడ్ చేస్తామని చెప్పి స్కామర్స్ భయపెడుతున్నారంట. సి ఇటువంటి స్కామ్స్ మన వరకు రావు, వచ్చినా మనం గుర్తిస్తాం, చదువుకున్నాం కదా అనుకుంటాం. కానీ స్కామర్స్ చాలా తెలివైన వాళ్ళు. ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ ని అండ్ అలాగే పెద్దవాళ్ళని వాళ్ళు ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. ఒకవేళ మీకు కాల్ వచ్చి డ్రగ్స్ కేసులో మీ పేరుందనో లేదా మీ పేరు మీద ఏదో డ్రగ్ పార్సిల్ వచ్చిందనో ఏదో ఒకటి స్కామర్స్ అయితే చెప్పి భయపడడానికి చూస్తారు. అండ్ మీ ఇంట్లో వాళ్ళని కూడా కనెక్ట్ అవ్వకుండా వీళ్ళు మిమ్మల్ని ఆ కాల్లోని డిజిటల్ అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు. మీకు ఒకవేళ ఇటువంటి కాల్ వచ్చిందనుకోండి, అస్సలు భయపడకండి. పోలీసులే చెప్తున్నారు మేము ఇలాగ వీడియో కాల్స్ అవి చేసి ఇన్ఫర్మేషన్ అడగమని. సో వెంటనే ఆ కాల్ కట్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, అస్సలు భయపడకండి. అండ్ వెంటనే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ కి అయితే కాల్ చేసి కంప్లైంట్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి స్కామ్ కి ఎవ్వరూ కూడా గురి కాకుండా ఉండేందుకు ప్రయత్నిద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేలా షేర్ చేసి కొంతమందినైనా అట్లీస్ట్ మనం కాపాడుకుందాం. అసలు మనుషులేనా వీళ్ళు? ఈ స్కామ్ గురించి ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అవ్వాలి. సో మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యేలాగైతే షేర్ చేయండి. అట్లీస్ట్ కొంతమందినైనా కాపాడుకుందాం.